అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఏబిఎన్లో పిచ్చి కూతలు కూస్తున్న రాధాకృష్ణ, పిచ్చి కుక్క కరిచి ర్యాబీస్ ఇంజెక్షన్ వేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న రాధాకృష్ణ, కిరోసిన్ అమ్ముడు పోక ఆత్మహత్య చేసుకుందామా అనుకుంటున్న రాధాకృష్ణ, ఇతను హోదాను మరిచి స్థాయిని మరిచి ఏందేందో మాట్లాడుతున్నాడు. నిన్నో మొన్నో పిచ్చి కూతలు కూస్తున్నాడు. హద్దులు తెలుసుకొని మాట్లాడితే ఎవరికి హద్దులు తెలియాలా, ఎలా హద్దులు తెలియాలా, ఏం హద్దులు తెలియాలా? ఈరోజు ఒకే ఒక వ్యక్తి రాష్ట్రం మొత్తం తిరిగి చాలా అద్భుతంగా చచ్చిపోయిన పార్టీని నిలబెట్టి ఈరోజు మీరు కల్లో కూడా ఊహించినటువంటి ఒక విజయాన్ని చేకూర్చి మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెడితే ఈరోజు మీరు కూసే కూతలు చాలా చిత్ర విచిత్రంగా ఉంటున్నాయి. కొంచెం ఒళ్ళు దగ్గర పట్టుకొని రాసుకోండి, చేసుకోండి. మీరు ఇంకొని చేసుకుంటారో ఇంకొని చేసుకుంటారో డీసీఎంగా ఇంకొని చేసుకుంటారో అది ఎవరికీ అవసరం లేదు. సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని చేయండి, చేసి మిగతా వాళ్ళని చేసేసేయండి. అప్పుడు ఎవరు ఏం అడగరు. మీరు నోరు జారే ముందర మిగతా వాళ్ళ మనోభావాలు కూడా హర్ట్ అవుతాయనే ఉద్దేశంతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆన్ the same time దేనికి పనికిరాని ఒక కలుపు మొక్క, ఆ బొమ్మలు ఈ బొమ్మలు అయితే అద్దాలు వేసుకొని పుస్తకం పట్టుకుండే ఒక ఆయన బొమ్మ, లేకపోతే వంగవీటి మోహన్ రంగ ఈయనది ఈయన బొమ్మ, అంటే కులాల్ని విపరీతంగా వాడుకునేటటువంటి ఒక కలుపు మొక్క, దేనికి పనికిరాంది, వాడుకొని తీసి అవతల పడేసింది, లేకపోతే వాడుకు కూడా పనికిరానిటువంటి ఒక కలుపు మొక్క మహాసేన రాజేష్. ఎన్నో మిసాలు తిప్పుతాడు, అటంటాడు ఇటంటాడు. ఈ వేషాలు తప్పితే ఆ వాచ్ ఒకటి కారు ఒకటి తప్పితే ఏమి లేదు, సత్తా లేదు. లేదు కాబట్టి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినట్టు ఇచ్చి తీసి పక్కన నూకారు. అమ్మగా నోరు మూసుకొని నీ పద్ధతిగా నువ్వు ఏ విధంగా ఉండాలా, ఎట్లా ఉండాలా అనేది నువ్వు నువ్వు చూసుకో. అంతేగాని నిన్న కాక మొన్న పార్టీలోకి వచ్చి అనుకుంటున్నారు, యువత అనుకుంటున్నారు, బాధపడిపోతున్నారు. వాళ్ళకి లేని బాధ నీకు ఎందుకయ్యా? నువ్వు ఏందో మా మీద మంచి చూపించి చెడు చూపిస్తున్నట్టుగా ఈ నాటకాలు దయచేసి ఆపండి. మహాసేన రాజేష్ గారు, మీరంటే ఒక గౌరవం ఉంది, మంచి పోరాట పటిమ కలిగిన వ్యక్తి అనేది అది పోగొట్టుకోబాకండి. దయచేసి ఈ నాటకాలు ఇంతటితో ఆపితే కూటమి ప్రభుత్వం సవ్యంగా నడిచి బ్రహ్మాండంగా మంచి స్థానాన్ని సంపాదించుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారు పదిహేను సంవత్సరాలు ఈ కూటమి చెక్కు చెదరకూడదు అంటున్నారు. దయచేసి వైసీపీ వారి కంటే మీరే ఎక్కువ మాట్లాడుతున్నారు. కొంచెం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని జాగ్రత్తగా నడుచుకోండి. జై జనసేన, జై హింద్.